ఆ? అలాగా పొందుతాం కదా. పొందినప్పుడు ఆయన చనిపోలేదు కదా మహారాజు, జస్ట్ షర్ట్ మార్చినంత సులువుగా శరీరాన్ని మార్చేసుకున్నాడు. దానికోసము ఏడవలసిన అవసరమే లేదు అనేసి చెప్తున్నారనమాట. అయితే ఏంటి, ఒక్క ఈ శరీరమే మరణిస్తుంది, ఈ శరీరంలో ఉండేది మరణించదు ఎప్పటికీ. శాశ్వతమైనది, అనంతమైనది, దాన్ని నేను అని అంటాం అనమాట. నాయుడుపేటలో ఉన్నప్పుడు ఒకసారి ఒక ఆమె పట్టాల మీదకి వచ్చి సూసైడ్ చేసుకుంది. సూసైడ్ చేసుకుంటే మిగతా వాళ్ళంతానే అలాగా చూస్తున్నారు. అక్కడ మన ధ్యాని ఒక ఆయన సూర్యనారాయణ అని ఆయన ఏం చేశారంటే, సాయి అన్న అబ్బాయి, చిన్న అబ్బాయి, 5వ తరగతి అబ్బాయి, ఒరే ఆవిడ చనిపోయింది, శరీరం అక్కడ ఉంటుంది కానీ ఆవిడ అక్కడే తిరుగుతుంటుంది, నువ్వు వెళ్ళి చూడు, చూసి ఆవిడని ఇక్కడి నుంచి పంపించేసేయి, ఎన్ని రోజులున్నా వృధా అంటే టక్కున ధ్యానంలో కూర్చున్నాడు. ధ్యానంలో కూర్చొని బయటకు వచ్చాడు. శరీరం ఎక్కడ ఉంది, ఈడు బయటకు వచ్చాడు. బయటకు వచ్చి తిన్నగా అక్కడికి వెళ్ళాడు. సూక్ష్మ శరీరంతో నడక్కర్లేదు అనుకోగానే, ఇప్పుడు నేను అలాగ ఉన్నాను, సూక్ష్మ శరీరంతో నేను బయటకు వచ్చాను అనుకోండి, నేను హైదరాబాద్ వెళ్ళాలని ఆలోచన రాగానే హైదరాబాద్ వెళ్ళిపోతాను, కలకత్తా వెళ్ళాలని ఆలోచన రాగానే కలకత్తాలో ఉంటా, అమెరికా వెళ్ళాలనుకుంటే అమెరికా వెళ్ళిపోతా, లేదా అంగారగ్రహానికి వెళ్ళాలనుకుంటే అంగారగ్రహానికి వెళ్ళిపోతా. అంత ఫాస్ట్ అనమాట. వీడు టక్కున ఆడికి వెళ్ళాడు. ఆమె ఏడుస్తూ ఉంది. మనిషి చనిపోతే, ఆ మనిషి చనిపోయాడంటే వెళ్ళిపోయాడని అర్థం. మనిషి చనిపోతే ఆ మనిషిని చూడగలిగిన శక్తిని మనం కోల్పోయాం. మనిషి అక్కడే ఉంటాడు కానీ చూసే శక్తి మనకి లేదన్నమాట. బాగా ధ్యానం చేస్తే మనకు ఆ శక్తి వస్తుంది. అలాగే ఈ సాయి అన్న అబ్బాయి తిన్నగా వెళ్ళాడు. వెళ్ళినప్పటికీ ఆమె ఏడుస్తూ ఉంది. శరీరం అక్కడ పడింది, ఆమె కూర్చొని ఏడుస్తూ ఉంది. శరీరంలోకి వెళ్తుంది వస్తుంది, వెళ్తుంది వస్తుంది. సిల్వర్ కార్డ్ కట్ అయిపోయింది, అందుకని వెళ్తుంది వస్తుంది, వెళ్తుంది వస్తుంది. ఆ ఏరియాలో అంతా అక్క అని పిలుస్తారు అనమాట. ఆడవాళ్ళందరినీ 60 సంవత్సరాల వ్యక్తి 10 సంవత్సరాల అమ్మాయిని అక్క అనే పిలుస్తాడు. 60 సంవత్సరాల ముసలాయన చిన్న పాపను అక్క అని పిలుస్తాడు. 60 సంవత్సరాల ఆమె చిన్న బాబుని అన్న అనే పిలుస్తుంది. రాయలసీమలో అన్న అక్క అనే పిలుచుకుంటారనమాట. అలాగే అక్క నువ్వు ఎంతసేపు ఉన్నా ఎంతసేపు దూరినా శరీరం ప్రయోజనం లేదు, నువ్వు వెళ్ళిపో, ఇంకా వేస్ట్ అని చెప్పాడు అనమాట. సరే అని చెప్పి మళ్ళీ బాడీలోకి వచ్చి ఆమె అక్కడే ఏడుస్తుంది, మీరు చెప్పింది కరెక్టే, నేను చెప్పేసి వచ్చాను అన్నాడు. ఈయన 12 గంటలకు మళ్ళీ డౌట్ వచ్చింది. ఇన్ని రోజులు ఇంకో అబ్బాయిని ధ్యానంలో కూర్చోపెట్టి ఆడికన్నా నేను పవర్ఫుల్ అనమాట, చూడరా ఆమె వెళ్ళలేదేమో అని నాకు డౌట్ వస్తుందంటే ఈయన వెళ్ళాడు. ఇంకా అక్కడ కూర్చొని ఏడుస్తా ఉంది. అక్క నువ్వు ఎన్ని రోజులు ఏడ్చినా ప్రయోజనం లేదు, నీ శరీరమే పోయింది, నువ్వు బతికే ఉన్నావు.
పోయింది ఒక్క నీ శరీరం, నువ్వు ఉన్నావు కదా, నేను నీతో మాట్లాడుతున్నాను కదా, ఎందుకు ఏడుస్తావు? నువ్వు కావాలంటే నీ పిల్లలందరూ నీకు కనిపిస్తారు, మీ ఆయన కనిపిస్తాడు, చూడొచ్చు, బాధపడాల్సిన పని లేదు. ఒక్క శరీరం పోయింది నీకు అంతే, మిగతా నువ్వు ఉన్నావు, నీ జ్ఞాపకాలు ఉన్నాయి, నువ్వు నువ్వే కదా, ఎందుకు బాధపడతావు అనేసి క్లాస్ పీకి ఈడామె చేయి పట్టుకొని పైలోకాలకు తీసుకెళ్ళి పైలోకాల మాస్టర్స్కి అప్పచెప్పి వచ్చేసారు అనమాట. అర్థమవుతుందా? అంటే మనకి పోయేదేంటి? ఒక్క శరీరమే, మిగతా మనము బతికే ఉంటాం. దానికోసం ఏడడం ఎందుకు? ఒక చలి ప్రదేశం ఉంది, చలి ప్రదేశంలో తాతయ్య ఉన్నాడు. ఆ తాత చలి కాబట్టి మంకీ క్యాప్, కోటు, షూస్, చేతుల గ్లౌజులు. అలాగే ఆ బాబు పుట్టాడు ఆ ఇంట్లో. చిన్న బాబు పుట్టినప్పటి నుంచి ఇంత అయ్యాడు, ఒక 4 సంవత్సరాలు. పుట్టినప్పటి నుంచి తాతను అలాగే చూస్తున్నాడు. షూసు, ప్యాంటు, క్యాపు, కోటు అన్నీ. ఒకరోజు కొంచెం వేడి ఉందని చెప్పి ఆ కోటును అక్కడ కుర్చీకి తగిలించి క్యాప్ ఏమో పైన పెట్టి షూస్ అక్కడ పెట్టి ఆయన బయటకు వెళ్ళాడు. ఈ చిన్న బాబు ఏం చేశాడు? పుట్టినప్పటి నుంచి తాతను అలాగే చూశాడు కదా, కోటు పట్టుకొని తాత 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 అని లాగుతున్నాడు. తాత రెస్పాండ్ అవ్వట్లేదు, ఏడుస్తున్నాడు. అప్పుడు అలా అమ్మ వచ్చింది, ఏమరా ఏడుస్తున్నావు అంటే, లాగుతున్నాను తాత పలకట్లేదు అందుకే లాగుతున్నాను ఏడుస్తున్నాడు, తాత తాత తాతకి ఏమైందని. వాళ్ళ అమ్మ నవ్వింది. నవ్వి తాత కాదురా అది కోటు, తాత బయటికి వెళ్ళాడు అనేసి చెప్పింది అనమాట. ఆ బాబు ఉన్న పొజిషన్లో మనందరం ఉన్నాం కదా, ఉన్నామా లేదా? శరీరాన్ని పట్టుకొని ఏడుస్తున్నాం కదా. ఆ జ్ఞానం కావాలి. ఈ శ్లోకం చెప్పి మా మహారాజ్ చనిపోలేదు, బాగానే ఉన్నాడు, నువ్వు ఏడొద్దు అని చెప్తారనమాట. చెప్తే సరే అయితే నేను మంత్రి దగ్గరికి వెళ్తాను అంటాడు. సరే వెళ్ళు అని చెప్తారు. తిన్నగా మంత్రి దగ్గరికి వెళ్ళి మళ్ళీ బోరుని ఏడుస్తా, మీ మహారాజ్ చనిపోయాడు, సింహం తినేసింది, మీరు ఎలా బతుకుతారు ఏంటి, మిమ్మల్ని ఎలా కాపాడుకుంటారు?